Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. శ్రీకాకుళంలో జేసీఐ సన్ రైజర్స్ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఎల్బీఎస్ పార్కులో జరిగిన ఈ కార్యక్రమంలో freelance journalist Urlum Sivateja Patnaik, charter president Santosh దూసితో కలిసి జేసీఐ పతాకాన్ని ఆవిష్కరించారు. అధ్యక్షుడు సింగూరు ప్రవీణ్ ఆధ్వర్యంలో రక్తదానం, నేత్రదానం, అవగాహన, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నియంత్రణ, మహిళలు, యువతకు స్ఫూర్తిదాయక కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. సెప్టెంబర్ నెలంతా సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Srikanth, I P P zone coordinator Praveen Kumar Bagadi, project chairman J C H P F Venkatesh Aitham, Damodar Kinjarapu Srinivas, Srikanth Sudarshan తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా. సో ఈ రోజున ఇదేంటి అంటే ఆర్గనైజేషన్ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ లక్షణాలను ఒక నాయకుడిగా, పటిష్టమైన నాయకుడిగా, ఒక ప్రతిభావంతమైనటువంటి వక్తగా, అంటే పబ్లిక్ స్పీకర్గా తయారవటానికి కావాల్సిన అన్ని అవకాశాలు ఈ ఆర్గనైజేషన్ కల్పిస్తుంది అన్నమాట. సో ఈ రోజున మన ఈ రోజు నుంచి వచ్చే ఇంకొక వారం రోజుల వరకు కూడా జేసీఐ వారోత్సవాలని జరుగుతాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా ఏంటంటే పబ్లిక్లో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు అప్రిషియేషన్స్ కార్యక్రమాలు, ఎవరైతే అన్సంగ్ హీరోస్ ఉంటారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయడం, ఇలా వేరియస్ కార్యక్రమాలు ఉంటాయి. దానిలో భాగంగా యువతి యువకుల మధ్య జరుపుకోవాలనే ఆశతో మీ దగ్గరికి ఈ రోజున మేమంతా రావటం జరిగింది. సో ఈయన మా అధ్యక్షులు జేసీ ప్రవీణ్, ఆయన ట్రెజరర్ జేసీ వెంకటేష్ దామోదర్, వీళ్ళందరితో మీతో మొదలు ఇక్కడ చే ఇక్కడికి విచ్చేసి ఈరోజు కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జేసీఐలో సభ్యులుగా జాయిన్ అవ్వాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఇందులో జాయిన్ అయితే వచ్చేటటువంటి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయండి. సో ఒక నాయకుడిగా, ఒక వక్తగా, అలాగే ఒక బిజినెస్ మ్యాన్గా, ఇలా చాలా రకాలుగా మనం ఈ ఆర్గనైజేషన్ నుంచి వృద్ధి చెందవచ్చు. సో దీంతో పాటుగా ఏంటంటే మన వ్యక్తిత్వం అనేది మంచిగా వికసితం అవుతుంది, వ్యక్తిత్వ వికాసం అనేది మంచిగా పెరుగుతుంది. సో అందుకు జేసీ కల్పించేటటువంటి అవకాశాలని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకొని జేసీ సభ్యులుగా కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాం. సో జేసీ శ్రీకాకుళం సన్ రైజర్స్ ఈ వారోత్సవాలు చేసే కార్యక్రమాలు.